Karthika Deepam two September పదహారవ తేదీ నాలుగు వందల అరవై నాలుగవ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. శౌర్యపాప బర్త్డే అని తెలిసిన వెంటనే దశరథ కూడా కార్తీక్ బాబుపై ఫైర్ అవుతాడు. చంటిదాన్ని పుట్టినరోజు అనే సంగతి మాకు ఒక్క మాట కూడా ఎందుకు చెప్పలేదురా అని అడుగుతాడు. మనింట్లోనే అందరి మధ్య సెలబ్రేషన్స్ జరిపేవాళ్లం కదరా అని అంటాడు. మనకెందుకు చెప్తాడు, మనుషుల్ని మనుషులకు దూరం చేయడం వాళ్లకు చాలా తేలికైన పని కదా అని శివనారాయణ సుమిత్ర అంటారు. ఇటు శివనారాయణ మండిపడుతూ ఉండగానే మరోవైపు సుమిత్ర దీపపై ఫైర్ అవుతుంది. అసలు నీ వల్లనే కుటుంబంలో ఒక్కొక్కరికి దూరం అవుతున్నాను. మేం ఏ రోజు కూడా శౌర్యపాపను వేరుగా చూసింది లేదు. నాకు నీ మీద కోపం ఉండొచ్చు, కానీ ఆ కోపాన్ని నీ కూతురు మీద ఎప్పుడూ నేను చూపించలేదు అని అంటుంది. ఇప్పటికే నీ వల్ల నాకు చాలా మంది దూరం అయిపోయారు, ఇక ఇప్పుడు దగ్గరున్న వాళ్లను కూడా దూరం చేసేయ్ అని ఫైర్ అవుతుంది సుమిత్ర. నాకలాంటి ఉద్దేశమేమీ లేదమ్మగారు, చెబితే ఇంట్లో వాళ్లు ఏమనుకుంటారోనని చెప్పలేదు అని బదులిస్తుంది. ఎవరేమనుకుంటారు, ఇప్పుడు ఎవరు దూరం పెట్టి మాట్లాడుతున్నారో, ఎవరి మనసులో విషయం ఉందో స్పష్టంగా అర్థమవుతోంది అని శివనారాయణ అంటాడు. ఇక దీప పూర్తిగా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతుంది. ఇప్పటికే శౌర్యపాపను ఇంటికి తీసుకొచ్చిన ప్రతిసారి కొందరు పాప సాకుతో మీకు దగ్గర కావాలని ప్రయత్నిస్తున్నానని, సింపతి ట్రిక్స్ ప్లే చేస్తున్నానని అవమానిస్తున్నారు. ఇక ఇప్పుడు బర్త్డే సెలబ్రేషన్స్ అనంటే మళ్లీ ఏమనుకుంటారోనని అసలు చెప్పలేదు అని వివరిస్తుంది. మంచిది, ఇలా అన్ని విషయాలు దాచేసి దూరం అయిపోదామనుకుంటున్నారా అని శివనారాయణ ఫైర్ అవుతాడు. దాంతో కార్తీక్ బాబు స్పందిస్తూ పనుంది, మేం వెళ్ళాలి అనంటాడు. సరే వెళ్ళండి, ఇక నా కంటికి కనిపించకుండా వెళ్ళిపోండి, మీలోనే కాదు పిల్లల్లోనూ విషాన్ని నూరిపోయండి అని శివనారాయణ మండిపడతాడు. ఆ తర్వాత కార్తీక్ బాబు దీప శౌర్యను తీసుకుని ఇంటికెళ్లిపోతాడు. మరోవైపు శ్రీధర్ కార్తీక్ బాబు ఇంటికి వస్తాడు. ఇక కార్తీక్ తండ్రి శ్రీధర్తో ప్రేమగా మాట్లాడతాడు. కాశీని విడిపించారని తెలిసింది అనంటాడు. నేను మారిపోయాన్రా కార్తీక్, నీ మాటల వల్లే నీకోసం కాంచన కోసం పూర్తిగా మారిపోయాను. ఒకప్పుడు భర్తగా తండ్రిగా ఫెయిల్ అయ్యాను, ఇక ఇప్పుడు పూర్తిగా మారిపోయాను అనంటాడు. ఈ క్రమంలో ఏం జరిగిందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. సెప్టెంబర్ పదిహేడవ తేదీ నాలుగు వందల అరవై ఐదవ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, శౌర్యపాప పుట్టినరోజు సందర్భంగా కార్తీక్ బాబు దీప తమ ఇంట్లో ఎంతో గ్రాండ్గా ఏర్పాట్లు చేస్తారు. శౌర్యపాప పుట్టినరోజు సందర్భంగా కార్తీక్ తండ్రి శ్రీధర్ కూడా ఇంటికి తిరిగి వస్తాడు. కార్తీక్తో మాట్లాడతాడు. ఇకపై నువ్వు నీ అసలైన తండ్రిని చూడబోతున్నావు అనంటాడు. పూర్తిగా నీకు నచ్చిన తండ్రిలాగే ఉంటానంటాడు. ఇకపై ఎప్పుడూ నీ మనసు నొప్పించే పని చెయ్యను అని కార్తీక్తో శ్రీధర్ అంటాడు. దాంతో కార్తీక్ ఎంతగానో సంతోషపడతాడు. నా కోరిక నెరవేరింది మాస్టారు అనంటాడు. ఒరే కార్తీక్, ఇకపై నువ్వు నన్ను మాస్టారు మాస్టారు అని పిలవకురా అని కండిషన్ పెడతాడు. నాన్నా అని పిలవమని అడుగుతాడు. కార్తీక్ కూడా సరే నాన్నా అనంటాడు. నీకు నీ తండ్రి హీరో కావచ్చు, కాని నాకు మాత్రం నా కొడుకే హీరో అని కార్తీక్తో శ్రీధర్ అంటాడు. మీరు మారడం నాకు కొండంత ధైర్యం వచ్చింది నాన్నా అనంటాడు కార్తీక్. ఏ కుటుంబంలోనైనా తండ్రి ఉంటే కొడుకుతో సహా ఆ కుటుంబం అంతా ఎంతో సంతోషంగా ఉంటుంది అనంటాడు కార్తీక్. ఇక చివర్లో తమ ఇంట్లో ఈరోజు శౌర్య పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయని కార్తీక్ తండ్రితో చెప్తాడు.
ఇక నువ్వు కూడా వెంటనే పిన్ని కావేరిని, చెల్లి స్వప్నను తీసుకొనిరా అనంటాడు. కాని శ్రీధర్ మాత్రం మేమొస్తే మళ్లీ అక్కడ అందరికీ ఇబ్బందిగా ఉంటుందేమో అనంటాడు. అంత సీన్ లేదు నాన్న, నీ కుటుంబం కూడా నా కుటుంబమే అనంటాడు. ఇక నువ్వు ఆలస్యం చేయకుండా వెంటనే వెళ్లి అందర్నీ తీసుకొనిరా అనంటాడు. దాంతో శ్రీధర్ కూడా నో చెప్పడం ఇష్టం లేక ఇంటికి వెళతాడు. కావేరికి స్వప్నకు జరిగిన విషయం చెప్తాడు. కార్తీక్తో మాట్లాడాలని చాలా సంతోషంగా ఉందని అంటాడు. ఈరోజు శౌర్యపాప పుట్టినరోజట, అందర్నీ కలిసి రమ్మని అన్నాడు కార్తీక్ అని ఇంట్లో చెప్తాడు. దాంతో కావేరి, స్వప్న, కాశీ అందరూ రెడీ అవుతారు. కాశీబాబు కార్తీక్ బాబు ఇంటికి వెళ్లడానికి సిద్ధంగా ఉంటారు. మరోవైపు కార్తీక్ ఇంటికి వెళ్లగానే జ్యోత్స్న నుంచి ఫోన్ వస్తుంది. నువ్వు వెంటనే మా ఇంటికి రావాలి బావా అనంటుంది. ఇది నా మాట కాదు, శివనారాయణ గారి మాట. కాని నేనివాళ రాలేను, నా కూతురు పుట్టినరోజని చెప్పాను కదా అనంటాడు. ఏదేమైనా ఐదు నిమిషాల్లో నువ్విక్కడ ఉండాలి, ఏదేమైనా నువ్వు ఐదు నిమిషాల్లో ఇక్కడ ఉండాలి అనంటుంది. ఇక చేసేదేం లేక కార్తీక్ వెంటనే బయలుదేరి వెళ్తాడు. శివనారాయణ ఇంటికి వెళ్లిన తర్వాత కార్తీక్ ఆ కుటుంబం మొత్తం సర్ప్రైజ్ ఇస్తుంది. మనం వేరే చోటుకు వెళ్ళాలి, కార్ తీయమని అంటాడు శివనారాయణ. కాని నేను రాలేను అంటాడు కార్తీక్. శివనారాయణ మాత్రం పట్టుబట్టి నువ్వు ఖచ్చితంగా రావాల్సిందే అని డిమాండ్ చేస్తాడు. ఇంట్లో వాళ్ళందరూ రెడీ అయి బయలుదేరేందుకు సిద్ధంగా ఉంటారు. శివనారాయణ, దశరథ, సుమిత్ర, జ్యోత్స్న అందరూ కారులో వచ్చేందుకు సిద్ధంగా ఉంటారు. ఇక పారిజాతానికి మాత్రం శివనారాయణ మరొక పని అప్పజెప్పి ఉంటాడు. దాంతో అందరూ కారెక్కుతారు. కార్తీక్ డ్రైవింగ్ సీట్లో కూర్చోబోతూ ఉంటే జ్యోత్స్న అడ్డుకుంటుంది. ఈ రోజు నేనే డ్రైవ్ చేస్తాను అనంటుంది. కార్తీక్ బాబు వెనుక సీట్లో కూర్చుంటాడు. ఇక జ్యోత్స్న నేరుగా కార్తీక్ ఇంటికి తీసుకువెళుతుంది కార్ని. దాంతో కార్తీక్ షాక్ అవుతాడు. ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్పై మరింత ఆసక్తిని పెంచింది.